Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న అనంతవరం నెక్కల్లు ఊరు మధ్యలో అయితే ఉన్నాము. ఇంకా అమరావతి క్యాపిటల్ రోడ్స్ పరంగా చూసుకుంటే E7, E8, N16, N17 road మధ్యలో అయితే ఉన్నాము. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఇది వచ్చేసి లేఅవుట్ రోడ్డు అనమాట. ఈ అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి LPS scheme కింద, ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద డెవలప్మెంట్ చేసిన ఫ్లాట్స్ అయితే ఇవ్వాలి కదా. దానికోసం గతంలోనే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం డక్టులు లాంటివి అలాంటివి ఏంటంటే చాలా వరకు తీసుకొచ్చి పెట్టారు. మీరు ఇక్కడ డేట్ కూడా చూడొచ్చు, 2/5/2019లో వీటిని అన్నింటిని అయితే తీసుకొచ్చారు. ప్రజెంట్ ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన టెండర్స్ కూడా ఫైనలైజ్ అయ్యి వీటికి సంబంధించిన పనులు 20 రోజుల క్రితం నుండి అయితే స్టార్ట్ అయినాయి. ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన ప్రజెంట్ ఈ ఏరియాలో అయితే భారీ ఎత్తున పనులు అయితే జరుగుతున్నాయి ఈ లేఅవుట్స్ డెవలప్మెంట్స్ కి సంబంధించి. ప్లస్ ఇక్కడే కాకుండా వేరే వేరే చోట్ల కూడా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ అనంతవరం నెక్కల్లు దగ్గర జరుగుతున్న LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు చూపిస్తాను. అలాగే ఈ తుళ్ళూరు దగ్గర కూడా జరుగుతున్నాయి, అక్కడ కూడా ఎలాంటి పనులు జరుగుతున్నాయి నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
అమరావతి రాజధాని ప్రాంతంలోని గ్రామాల్లో ఏ ఏ గ్రామాల్లో LPS లేఅవుట్లు వస్తున్నాయో దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఇది. మీకు కావాలంటే దీన్ని పాస్ చేసుకొని చూడొచ్చు. ఇది వచ్చేసి అనంతవరము, అలాగే ఇది వచ్చేసి వెలగపూడి దగ్గర వస్తున్న లేఅవుట్, ఇది వచ్చేసి మాల్కాపురం దగ్గర వస్తున్న లేఅవుట్, ఇది వచ్చేసి నిడమర్రు దగ్గర, అలాగే కృష్ణాయపాలెం దగ్గర. ప్రతి గ్రామానికి సంబంధించిన లేఅవుట్ ఎలా ఉండబోతుందో దీనికి సంబంధించిన ప్రతిదీ డీటెయిల్గా అయితే ఉంది ఇందులో. ఇదంతా మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇది వచ్చేసి తుళ్ళూరు దగ్గర వస్తున్న LPS లేఅవుట్, ఇది వచ్చేసి నెక్కల్లు దగ్గర వస్తున్న LPS లేఅవుట్, అలాగే లింగాయపాలెం దగ్గర, అనంతవరం దగ్గర, శాఖమూరు దగ్గర, అలాగే వెంకటపాలెం, నేలపాడు అటువైపు. ప్రజెంట్ మీరు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి గతంలో ఈ LPS లేఅవుట్ల కోసం డక్టులు లాంటి ఏర్పాటు అయితే చేసుకున్నారు. అదంతా గతంలో 2019 టైంలో తెచ్చుకున్న ఈ లేఅవుట్లకు సంబంధించిన ఇవన్నీ. ప్రజెంట్ ఇది వచ్చేసి LPS లేఅవుట్ నెక్కల్లు అనంతవరం దగ్గర జరుగుతున్న పనులన్నీ. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే దక్కించుకున్నారు. దక్కించుకున్న దగ్గర నుండి ఇంతకుముందు ఈ ఏరియా మొత్తం పిచ్చి మొక్కలతో మొత్తం జంగిల్తో ఉండేది. ప్రజెంట్ అంతా క్లియర్ చేసి ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. మెయిన్గా ఏంటంటే LPS లేఅవుట్లో వాటర్ సప్లైకి సంబంధించిన పైప్ లైన్స్, ఇంకా gas reuse pipe lines, storm drain, catch pit, పవర్కి సంబంధించిన డక్టులు ఏర్పాటు చేస్తారు. ఇంకా ICT pipe ducts. ICT pipe ducts అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన పైప్ డక్ట్స్ అయితే ఉంటాయి. అయి సైడ్ వైపు అయితే ఉంటాయి. అయి రౌండ్ షేప్‌లో ఒక 4 పైప్ డక్ట్స్ అయితే ఉంటాయి. అది ఐసీటీ పైప్ డక్ట్స్ అంటారు. అలాగే సాలిడ్ వేస్ట్‌కి సంబంధించిన పైప్ డక్టులు గాని, వేస్ట్ వాటర్‌కి సంబంధించిన పైప్ డక్ట్స్ ఇయన్నీ ఈ LPS లేఅవుట్స్‌లో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్‌కి సంబంధించిన పనులైతే చేపడతారు. ప్రెజెంట్ దానికి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. మీరిక్కడ డీటెయిల్‌గా చూడొచ్చు. ఇదంతా ల్యాండ్ మొత్తం సైడ్ మొత్తం తవ్వేశారు. అంతా మధ్యలో ఏంటంటే డక్టులు లాంటియి, ఇంకా డ్రైనేజ్‌కి సంబంధించిన ఇయన్నీ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో ఇయన్నీ మీరు చూడొచ్చు ఇక్కడ. అక్కడక్కడ పైపులు గాని, ఈ డక్టులకి సంబంధించిన పైప్ లైన్స్ అలా అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అంటే కాలువలు కూడా ఏంటంటే ఓపెన్‌గా ఉండవు. క్లోజర్ స్ట్రక్చర్‌తో అయితే కాలువల్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాటికి సంబంధించిన చాలా వరకు ఇప్పుడైతే ఉన్నాయి అన్నీ అవైలబుల్‌లో. ఇయన్నీ ఇదొచ్చేసి N16 road అనమాట. N16 రోడ్డుకి అటుపక్కన LPS లేఅవుట్‌లకి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే ఇటుపక్క కూడా అంటే N17 road వైపు కూడా జరుగుతున్నాయి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్‌ని ప్రతి ఒక్కళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మాస్టర్ ప్లాన్ మ్యాప్‌లో ఏ విధంగా నిర్మాణాలైతే ఉన్నాయో, అదే విధంగా ఇక్కడ రియాలిటీకైతే రాబోతున్నాయి నిర్మాణాలన్నీ. మీరిక్కడ చూసేదొచ్చేసి E7 road అనమాట. E7 road, N16 road junction దగ్గర ఇక్కడ LPS లేఅవుట్‌లకు సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. అలాగే E7, N17 road దగ్గర కూడా జరుగుతున్నాయి. రెండు వైపులా LPS లేఅవుట్‌లయితే నిర్మిస్తున్నారు. ఈ ప్రాంతం వచ్చేసి తుళ్ళూరు దగ్గర. ఈ తుళ్ళూరు విలేజ్ వైపు కూడా LPS లేఅవుట్‌లకు సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు. ఇదంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్‌కి సంబంధించిన డక్టులు లాంటివి అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్‌మెంట్ అయితే చేస్తున్నారు. మెయిన్‌గా ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతంలో ప్రతి ఇది అంటే డ్రైనేజ్ వ్యవస్థ గాని ప్రతి ఇదైతే అండర్ గ్రౌండ్‌లోకైతే ఎళ్ళిపోతాయి. మన దేశంలో పెద్ద పెద్ద మహానగరాలే డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల చిన్నపాటి వర్షాలకి మునిగిపోవడం గాని అలాంటివైతే జరుగుతున్నాయి. Amaravati లో అయితే ఎటువంటి ఇబ్బందయితే ఉండదు. ప్రపంచవ్యాప్తంగా టాప్ 5 సిటీస్‌లో మనం Amaravati ని కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏర్పాటు చేసే ఫెసిలిటీస్ అలాంటియి. ప్రతి ఒక్క నిర్మాణం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ గాని, ప్రతి ఒక్క నిర్మాణం ఇక్కడ ప్రపంచ స్థాయికి తగ్గట్టుగా అయితే ఉంటున్నాయి. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, ఇదంతా తుళ్ళూరు వైపు జరుగుతున్న LPS లేఅవుట్‌లకు సంబంధించిన పనులు. ఇక్కడేంటంటే ప్రతి గ్రామానికి కొన్ని ఎకరాల్లో LPS లేఅవుట్‌లయితే నిర్మిస్తున్నారు. శాఖమూరులో వచ్చేసి 472 ఎకరాల్లో నిర్మిస్తున్నారు LPS లేఅవుట్లు. అలాగే దొండపాడు వచ్చేసి 94 ఎకరాల్లో, కొండమరాజుపాలెంలో వచ్చేసి 271 ఎకరాల్లో, ఇంకా వెలగపూడిలో వచ్చేసి 571 ఎకరాల్లో, రాయపూడిలో వచ్చేసి 747 ఎకరాల్లో అలా నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి డక్టులు గాని, ఇక్కడ మీరు రైట్ సైడ్‌లో చూసేవి వచ్చేసి క్లోజ్డ్ ఇంకా అంటే కాలువలు లాంటి కాలువలు కూడా మనకు ఓపెన్‌గా అయితే కనబడవు. అంతా క్లోజర్ స్ట్రక్చర్‌తో అయితే ఉంటాయి.
ఇంకా కృష్ణాయపాలెంలో వచ్చేసి 460 ఎకరాల్లో, తుళ్ళూరులో వచ్చేసి 1043 ఎకరాల్లో, ఇంకా లింగాయపాలెంలో వచ్చేసి 374 ఎకరాల్లో, పిచ్చుకలపాలెంలో వచ్చేసి 272 ఎకరాల్లో అలా అయితే నిర్మిస్తున్నారు. ఇంకా ఐనవోలులో 358 ఎకరాల్లో, మాల్కాపురంలో 141 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు రోడ్డు కూడా చూడొచ్చు. ఇదంతా LPS లేఅవుట్లు అనమాట. ఈ LPS లేఅవుట్లో లేఅవుట్ రోడ్స్ అయితే ఉంటాయి. అవి చిన్న చిన్న రోడ్లు అనమాట. Amaravati రాజధాని ప్రాంతంలో ఏంటంటే ట్రంక్ రోడ్స్ 360 కిలోమీటర్లు ఉంటే, ఈ లేఅవుట్ రోడ్స్ వచ్చేసి దాదాపు 1500 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటాయి. ఈ ప్రాంతం వచ్చేసి నేలపాడు, శాఖమూరు విలేజ్ దగ్గర జరుగుతున్న పనులు ఇదంతా. ఇవన్నీ LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు ఇటువైపు కూడా జరుగుతున్నాయి. ఈ LPS లేఅవుట్లకు సంబంధించి వచ్చేసి కాంట్రాక్ట్ వచ్చేసి జోన్ల వైజ్గా చూసుకుంటే ఆ zone 1A, 1B, 2A, 2B, 5A, 5C, 5D వచ్చేసి బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళకైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ఆర్వీఆర్ ప్రాజెక్ట్ వాళ్ళు వచ్చేసి జోన్ 3A, 4, 5B, 10 ఈ అయితే దక్కించుకున్నారు. ఇంకా మెగా వచ్చేసి జోన్ 3B, 6, 9, 9A, 12A అయితే దక్కించుకున్నారు. ఇంకా ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చేసి జోన్ 7 అయితే దక్కించుకున్నారు. ఇంకా ఎన్సీసీ వాళ్ళు అయితే జోన్ 12 అయితే దక్కించుకున్నారు కాంట్రాక్టు. ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపించే విలేజ్ వచ్చేసి శాఖమూరు విలేజ్ అనమాట. ఈ శాఖమూరు విలేజ్ దగ్గర జరుగుతున్న LPS లేఅవుట్కి సంబంధించిన పనులు ఇవన్నీ ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. శాఖమూరు ఇంకా నేలపాడు విలేజ్ దగ్గర జరుగుతున్న ఈ LPS లేఅవుట్లకి సంబంధించిన పనులు. ఈ LPS లేఅవుట్లకి సంబంధించిన నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. అంటే ఎన్ని ఎకరాల్లో నిర్మిస్తున్నారు, ఏంటి, అలాగే ఎవరెవరు దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకున్నారు, ఇదంతా నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి, వేరే వాళ్ళకైతే హెల్ప్ఫుల్ అయిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.